దగ్గరకు వస్తామండి. ఓకే ఓకే రైట్. మనతో పాటు ఉన్నారు రాజకీయ విశ్లేషకుడు నరసింహరావు గారు. నరసింహరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నరసింహరావు గారు, వైసీపీ చూసుకున్నా లేకపోతే ఇప్పటివరకు టీడీపీ కానీ జనసేన కానీ ప్రకటించిన సీట్లు, ఇక బీజేపీ ప్రకటించబోయేవి, అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గెలుపు గుర్రాలనే ఎంచుకున్నారు అనిపిస్తోందా? ఎందుకంటే సీనియర్లు అనుకున్న వాళ్ళు వీళ్ళకి టికెట్ తప్పకుండా దక్కుతుంది అనుకున్న వాళ్ళకి కూడా చివరి నిమిషంలో మార్పులు చేర్పులు చాలా చూస్తున్నారు అన్ని పార్టీలు, ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతి ఒక్క పార్టీ గెలుపు గుర్రాలకే ప్రాధాన్యత ఇస్తోంది అనిపిస్తోందా? ఎలా అండి, మీకు ఏమని చెప్తారు దీనికి సంబంధించి?
మేడం, దీనికంటే ముందు మనం ఇంకొక చిన్న విషయం నేను చెప్పి మీరు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం.
చెప్పండి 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 నరసింహరావు గారు.
మనం 2019లో మనం లోక్సభకు ఆంధ్రప్రదేశ్కు సాధారణ ఎన్నికలకు సంబంధించినంత వరకు మనకు మార్చి 10వ తారీఖు నాడు షెడ్యూల్ వచ్చింది.
ఓకే,
మార్చి 10 వచ్చి షెడ్యూల్ వచ్చి ఏప్రిల్ 13న, I think April 11న ఎన్నిక ఉంది.
అంటే సమయం 1 మంతే, సమయం చాలా తక్కువ.
అంటే షెడ్యూల్కి ఎన్నికకు మధ్య కేవలం 1 మంతే ఉంది. కానీ ఈసారి వచ్చే వరకు ఏమైందంటే 2 నెలల సమయం ఉంది.
అవును, ఇప్పుడు చాలా సమయం ఎక్కువ, చాలా ఎక్కువ సమయం.
ఈ 58 రోజులు ఉంది. షెడ్యూల్ వచ్చిన రోజుకి పోలింగ్కి మధ్య 58 రోజులు ఉంది.
అవును అవునండి,
58 రోజుల పాటు మనకు రాజకీయ పార్టీ రెండు రకాలైనటువంటి మనకు ప్రయోజనాలు, అంటే ఒక ప్రయోజనమేమో ప్రతి రాజకీయ పార్టీ ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఓటర్ దగ్గరికి చేరువయ్యి తమ ఎజెండాలో ఉన్నటువంటి లేకపోతే అధికారంలో ఉన్నటువంటి పార్టీ తము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పడానికి, లేదు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు మేము ఏం చేసామో ఏం చేస్తామో అధికారంలోకి వస్తే అని చెప్పుకోవడానికి కావాల్సినటువంటి అవకాశం ఉంటుంది ఈ యొక్క 58 రోజుల సమయం.
ఎస్ ఓకే. అడ్వాంటేజెస్ చెప్తున్నారు ఇప్పుడు మీరు. ఇప్పుడు
రెండోది ఏంటంటే మనలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఇప్పుడు ఆ అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఆ యొక్క విమర్శలు ప్రతి విమర్శలకు మనకు ఒక 60 రోజుల పాటు ఒక ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. అంటే ఇప్పుడు మీరు అడిగినటువంటి దానికి వచ్చినట్లయితే ఇప్పటికే ఇప్పుడు ప్రతి రాజకీయ పార్టీ, ఏ రాజకీయ పార్టీ అయినా ఎవ్వరు కూడా ఇప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకే సీట్లు ఇస్తున్నారు అనేటువంటిది అసలు ఎక్కడ లేదు మేడం.
అవును,
ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు రాజకీయం అంటేనే, అంటే ఎన్నికలంటేనే గెలిపోవటము.
ఎస్
ప్రతి వాళ్ళు కూడా ఏమనుకుంటారు, నేను పోటీ మొన్న మనకు నాగర్ కర్నూలు ఎన్నికలో మనం బర్రెలక్క అనుకున్నాం మనం, శిరీష. ఆ శిరీష కూడా ఏమనుకుంది, నేను గెలుస్తున్నాను అనేటువంటిది ఒక క్రియేట్ చేసింది హైప్.
అవునండి, అవును,
గెలిచిందా ఓడిందా అనేటువంటిది పక్కన పెట్టండి, అంటే అట్లా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి నేను గెలుస్తున్నాను అనేటువంటి హైప్ క్రియేట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రాజకీయ పార్టీ కూడా గెలుపు గుర్రాలకే సీట్లు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాయి.
కరెక్ట్,
అట్లా సీట్లు ఇవ్వాలనుకున్నటువంటి సమయంలో అతను పార్టీకి ఏం చేశాడు, పార్టీ నిబద్ధత ఏంటి, ఎంతకాలం నుంచి మన పార్టీలో ఉంటున్నాడు అనేటువంటి విషయాలు ఏవి ఏ పార్టీ కూడా పరిగణలోకి తీసుకో మేడం.
ఓకే,
పరిగణలోకి తీసుకోకుండా కేవలం గెలుపు గుర్రాలు ఎన్నికల్లో. ఇప్పుడు ముఖ్యంగా ఇంకోటి విషయం ఏంటంటే మనకు 60 రోజుల సమయం ఉంది, 58 రోజుల పాటు.
అవునండి.
ఈ 58 రోజుల పాటు అసలు అభ్యర్థుల యొక్క ఆర్థిక బలాబలాలు ఏంటి, ఎంత ఖర్చు పెట్టగలుగుతాడు, ఆ ఖర్చు పెట్టినటువంటి ఎంత అతను పోల్ మేనేజ్మెంట్ ఎలా చేస్తాడు, ఎలక్షన్ మేనేజ్మెంట్ ఎలా చేస్తాడు, అతనికి ఉన్నటువంటి అంగబలం ఏంటి, ఆర్థిక బలం ఏంటి, ఇవన్నిటిని చూసి అతను మన ప్రత్యర్థిని తట్టుకుంటున్నాడా లేడా, అతనికి ఉండేటువంటి సామాజిక సమీకరణాలు ఎట్లా ఉన్నాయి, అతను ఏ వర్గానికి సంబంధించినటువంటి వాడు, ఇతనికి మనం టికెట్ ఇచ్చినట్టయితే ఎన్ని ఓట్లు పడతాయి అనేటువంటిది అన్ని చూసిన తర్వాతనే ప్రతి రాజకీయ పార్టీ, అది భారతీయ జనతా పార్టీనా, జనసేన, తెలుగుదేశమా, వైఎస్ఆర్సీపీయా, ఎవ్వరం ఏ పార్టీ ఏ రాజకీయ పార్టీ అతీతులు అనేటువంటిది మనం ఎవరన్నా చెప్పినా కూడా మనం దాన్ని తిరస్కరించాలి, అంటే మనం దాన్ని కొట్టిపారేయాల్సిన విషయం.
ఎస్
దేనికంటే ఎన్నికంటేనే గెలుపు ఓటములు, ప్రతి వాళ్ళు గెలవడం కోసం ప్రయత్నం చేస్తుంటారు.
ఎస్
ఈ నేపథ్యంలో వస్తున్నటువంటి దాంట్లో ఇంకా రాజకీయ పార్టీలు మారటాలు, ఆ పార్టీలో ఇవాళ సాయంత్రం వరకు ఉన్న వాళ్ళు రేపు ఉదయానికి ఇంకో పార్టీలోకి వెళ్ళటాలు.
అవును
ఇప్పుడు రఫీ గారు ఏమన్నారు, మేమేమన్నా శరణార్థులు మా యొక్క పార్టీ అన్నారు.
<laughs> అవును
శరణార్థులు అనేటువంటిది అయితే అంటే వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు సీట్లు చూసినట్లయితే ఈ రోజు ఇచ్చిన దాంట్లో నెల్లూరుకు సంబంధించినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానివ్వండి, లేకపోతే మాగుంట రాఘవరెడ్డి కానివ్వండి, లేకపోతే వసంత కృష్ణకుమార్ గారు వేరే పార్టీలో వచ్చి ఇచ్చిన వాళ్ళే.
అవును ఉన్నారు.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఇంత మనం సిద్ధాంత భావజాలం ఉన్నటువంటి పార్టీ తెలంగాణలో ఇచ్చినటువంటి వాళ్ళలో దాదాపు ఒక 4-5 టీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును
ఈవెన్ దో కాంగ్రెస్ లో కూడా వేరే పార్టీ నుంచి బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఎస్
వైఎస్ఆర్సీపీ ఒక కొంచెం ఏంటంటే వాళ్ళు ఆ పార్టీలోనే ఉన్న వాళ్ళకు మార్చారు.
అవును అంతే.
అంటే సిట్టింగ్లు దాదాపు 50 మందిని మార్చారు.
దాంట్లో ఎవరు వెళ్ళలా.
50 మంది సిట్టింగ్లు మార్చారు. ఎందుకు మార్చారు అంటే
దాంట్లో ఎవరు వెళ్ళిన వాళ్ళు లేరు.
ఏంటండి
ఆ సిట్టింగ్ లో కూడా ఎందుకు మార్చారు అంటే
వైఎస్ఆర్సీపీలో ఇతర పార్టీల నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరు పెద్దగా లేకపోవటం వల్ల అందులో
అదే
అదే అంటున్నాను, అందుకని మరి ఆ పార్టీలో ఉన్న వాళ్ళకే ఇచ్చారు అని.
నుంచి
అయినప్పటికీ కూడా ఏం చేశారు మేడం, దాదాపు ఒక 10 మంది 15 మంది ఎంపీలను మార్చారు, సిట్టింగ్ ఎంపీలని. దాదాపు ఒక 40 నుంచి 45 మంది 50 మంది వరకు ఎమ్మెల్యేలు మార్చారు. ఎందుకు మార్చారు అంటే గెలుపు గుర్రాలు, ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తి ఓడిపోతాడా లేకపోతే గెలుస్తాడా అనే సంశయం ఆ పార్టీ అధ్యక్షులకు ఉండబట్టి ఈ మార్పులు చేర్పులు అనేటువంటివి ప్రతి రాజకీయ పార్టీలో జరుగుతుందే ఉంది. ఇదేది ఇప్పుడే మార్పు, ఇది కొత్త కాదు, రాబోయే రోజుల్లో కూడా ఇలాంటివి ఉంటాయి, గతంలో కూడా ఉన్నాయి. దీన్ని మనం ఈ విధంగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే, అయితే నరసింహరావు గారు ఇంకొక మాట చెప్పండి. అంటే అన్ని పార్టీలు కూడా ఎవరికి వాళ్ళే వ్యూహాలు, అంటే ఇలా యాత్రలు కావచ్చు లేకపోతే సభలు కావచ్చు, ఇవన్నీ వాటికి చాలా జోరుగా పీక్ స్టేజ్కి చేరుకుంది అని అనుకోవచ్చు అండి ఏపీలో?
ఇంకా అంటే మేడం ఇప్పుడు ప్రారంభంలోనే ఉన్నాం, ఇంకా అసలు మనకు షెడ్యూల్ మనకు నోటిఫికేషన్ రాలేదు, ఇప్పుడే పీక్ కాదు. అంటే అసలు పీక్ అంటే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనం వైఎస్ఆర్సీపీ పార్టీని చూసుకుందామండి, ఇప్పటికే 4 చోట్ల సిద్ధం సభలను పూర్తి చేసుకుంది.
అవును అవును
అంటే ఆల్రెడీ ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదండి, అసలు ఎన్నికల సంవత్సరం ఏదైతే ఉందో ఆ సంవత్సరం నుంచి అన్ని రాజకీయ పార్టీలు తమ అమ్ముల పొదిలో ఉన్నటువంటి అన్ని అస్త్రాలను శస్త్రాలను బయటకు తీసి ఎన్నికల కోసమే లాస్ట్ 1 ఇయర్ ఉంటుండటం అనేటువంటిది గత చాలా కాలం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఇంతకుముందు కేవలం ఆ ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత మాత్రమే ఎన్నికలకు సంబంధించినటువంటి మనం సన్నద్ధత అనేటువంటిది అనుకున్నాం. ఇప్పుడు మారిపోయింది, ట్రెండ్ మారిపోయింది.
అవునండి.
లాస్ట్ 1 ఇయర్ నుంచి అందరు ఏం చూసినా కూడా ఎలక్షన్ ట్రెండ్ లో ఉంటున్నారు అనమాట.
ఎస్
అది వైఎస్ఆర్సీపీయా, టీడీపీయా, జనసేననా, భారతీయ జనతా పార్టీయా, కాంగ్రెసా, పార్టీలకు అతీతంగా అందరు కూడా ఇప్పుడు మన తెలుగుదేశం చూడండి, తాడేపల్లిగూడెంలో సభ అయింది. నిన్నే ప్రధానమంత్రి గారు వచ్చారు, మన చిలకలూరుపేటలో సభ అయింది. ఇక వాళ్ళు వైఎస్ఆర్సీపీ ఇప్పుడు బస్సు యాత్ర స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందాకే మన విల్సన్ గారు చెప్పారు, నెక్స్ట్ మా అమిత్ షా వస్తున్నారు, నరేంద్ర మోడీ గారికి ఇంకా చాలా సభలు ఉంటాయంటారు, pawan kalyan జనసేన సభలు ఉంటాయి. అంటే వీళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రజల దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాం, అవకాశం ఇచ్చినటువంటి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మేము ఐదేళ్లు ఏం చేస్తాము అని చెప్తారు, అధికారంలోకి రావాలి అనుకున్నటువంటి వాళ్ళు వస్తే ఏం చేస్తామని చెప్తారు. కాబట్టి ఇంకొక ఈ పీక్ స్టేజ్ మీరు అన్నది రావడానికి ఇంకొక నెల, ఇంకొక లాస్ట్ వన్ వీక్ అనేటువంటిది ఇంకొంచెం పీక్ ఉంటుంది, ఇంకో 45 days time ఉంటుంది.
ఇక అదే ఎస్ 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 రైట్ అండి. yes ఓకే రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు.